హల్లెలూయా. కాబట్టి మన యొక్క దేవుని ప్రణాళికను మనం గమనించగలిగి ఈ సంవత్సరం అంతా దేవునికి అనుకూలంగా మనం దేవుని నామానికి మహిమకరంగా జీవించాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. మొదటిగా నేను ఏం కోరుకుంటున్నానంటే, మీరు ప్రతి సమయంలోనూ దేవుని సన్నిధికి అవకాశం ఇవ్వాలి. ఏదో టైం ఉన్నప్పుడు రావటం, న్యూ ఇయర్కో క్రిస్మస్కో రావటం కాదు, ప్రతి ఆరాధనలో పాల్గొనాలి. ప్రతి ఆరాధనలో పాల్గొని ప్రతి వాక్యాన్ని విని మనం ఎలాగా దేవునిలో జీవించాలో మనం ఆయా వాక్యాల ద్వారా నేర్చుకున్నట్లయితే దేవుడు మనకు నూతన సంవత్సరాన్ని ఇచ్చినందుకు దానికి ప్రతిఫలంగా మనం దేవునికి ఏమి ఇవ్వగలం, ఈ సంవత్సరం ఏమి చేయగలను నేను అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన జీవితం మనకెంతో సంవత్సరం చివరికి వచ్చినప్పటికీ ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. లేకపోతే సంవత్సరం గడిచిపోయింది, దేవునికి నేను ఏమి మహిమ కలిగి దేవుడు నా దేవుడు నన్ను చూసి ఏమి ఆనందించట్లేదు అని మనం చాలా విచారించవలసిన విషయం అవుద్ది. కాబట్టి ఈ రోజు మొదలుకొని ఈ సంవత్సరాంతం వరకు దేవునితో ఉండాలి. దేవుడు అంటున్నాడు, సంవత్సరాది మొదలు సంవత్సరాంతం వరకు నా కన్నులు నా బిడ్డల మీద ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద దేవుని యొక్క కన్నులు ఉంటాయంట. ఎవరైతే ఆయన యందు విధేయత కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన ప్రణాళికలు కలిగి జీవిస్తారో వారి యందు ఆ దేవుడు ఆయన కనుదృష్టి ఉంటుంది. దేవుడు కనుదృష్టి మన మీద ఉంటే, దేవుడు కనుదృష్టి మన మీద ఉంటే కనుక మనం ఆశీర్వదించబడతాం. సంవత్సరాది మొదలు సంవత్సరాంతం వరకు దేవుడు కనుదృష్టి మన మీద ఉంటే ఎలా ఉంటుందంటే, అక్కడ వాక్యం రాయబడి ఉంది, ఆ యొక్క దేశం అంతా కూడా నదులు ప్రవహిస్తాయంట, చక్కటి పంటలు పండుతాయంట దేవుడి దగ్గర వాగ్దానంలో, ఆ వాక్యంలో. అలాగే మన జీవితంలో కూడా సంతోషం, మన జీవితంలో కూడా సంతోషం, సమాధానం మెండుగా మనం కలిగి ఉంటాం. కాబట్టి ఈ సంవత్సరం మీ అందరికీ ఒక్కసారి ఇలాంటి సంతోష అవకాశం ఈ సంవత్సరం దేవుని యందు భయభక్తులు కలిగి, విధేయత కలిగి దేవుని మహిమగా జీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.